బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine news. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, welcome to Bahujana nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తూ ఇటీవల ఉద్యోగ పదోన్నతులలో ఎస్ఐగా ఉద్యోగోన్నతి సాధించి బెల్లంపల్లి వన్ టౌన్ ఎస్ఐగా బాధ్యతలు స్వీకరించిన భోగ నాందేవ్ను స్థానిక జర్నలిస్టులు శాలువతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాందేవ్ కానిస్టేబుల్ స్థాయి నుంచి కష్టపడుతూ హెడ్ కానిస్టేబుల్ గా అక్కడి నుంచి ఏఎస్ఐగా పదోన్నతులు పొంది ఎక్కడైతే కానిస్టేబుల్ గా ఉద్యోగం చేశాడో అదే పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా బాధ్యతలు నిర్వహించడం నాందేవ్ కృషి, పట్టుదల, వృత్తి పట్ల ఆయనకు ఉన్న అంకిత భావానికి నిదర్శనమన్నారు. ఎస్ఐగా సైతం బెల్లంపల్లి పట్టణ శాంతి భద్రతల పరిరక్షణకు అహర్నిశలు కృషి చేస్తానని వారు కోరారు.
ఏమైంది బాబు?
ఫోటో కూడా ఫోటోస్ కూడా తీ.
అన్న కనబడతలేవే.
ఇట్లా పెడితే ఫోటోలు మనం
ఫోటోస్
కొడుతున్నా.
కొంచెం తినన్నా
ఉన్నాడు ఎందుకు?
ఉం. తీసింది నేను ఫోటోలు కూడా కొట్టింది.
ఏమైంది?
ఫోటో దిగవు. అయ్యో
ఉమేష్
ఉం.
అన్నా.
తిన్నారు.
ఇటు చూడు మోదీ.
ఒకటే లడ్డూలు కావాలి, బాగా షుగర్ పేషెంట్ అయితే బలవంతంగా తిని- తినిపియద్దు, ప్రేమతో తినిపిస్తే మా మానికి మళ్ళీ లేనిపోయిన
అందుకే కొంచెం పెట్టినాం. వీడియో తీ.
నాది ఫోటో.
ఒకసారి అన్న ఒక్క నిమిషం.